జై ముదిరాజ్. ముదిరాజ్ డి నుంచి ఏకి వెంటనే, ముదిరాజ్ డి నుంచి ఏకి వెంటనే, ముదిరాజుల ఐక్యత.
నమస్కారం. నా పేరు పండుగ బాలు ముదిరాజ్, తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర యువత అధ్యక్షుడిని. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముదిరాజులందరూ కూడా ఒక నిశ్శబ్ద విప్లవం అనేది మొదలు పెట్టడం జరిగింది. ఎందుకంటే మరి అనేక దశాబ్దాల నుంచి ముదిరాజుల యొక్క రిజర్వేషన్ కోసం ముదిరాజులను బీసీడీ నుంచి బీసీకు మార్చాలని, ఆ రిజర్వేషన్ మార్పు జరగాలని చెప్పి అనేక దశాబ్దాలు పోరాటం చేయడం జరుగుతుంది. మరి ఇన్ని రోజులు ఈ రిజర్వేషన్ సమస్య అనేది సుప్రీంకోర్టులో ఉండడం జరిగింది. మరి ప్రస్తుతం ఈ సుప్రీంకోర్టులో ఉన్న ఈ రిజర్వేషన్ అంశం అనేది ఈరోజు రాష్ట్ర పరిధిలోకి రావడం జరిగింది. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. కాబట్టి ఈ రిజర్వేషన్ ముదిరాలను బీసీ నుంచి బీసీకు మార్చే ప్రక్రియ ఈరోజు రేవంత్ రెడ్డి గారి చేతిలో ఉంది. కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రి గారు తలుచుకుంటే ముఖ్యమంత్రి గారు తలుచుకుంటే ఈ ముదిరాజుల యొక్క రిజర్వేషన్ అంశం అనేది వెంటనే పరిష్కారం కాబడుతుంది. కాబట్టి ఈ సందర్భంగా మేము తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని ఎంఆర్ఓల కార్యాలయాల ద్వారా ఈరోజు ముఖ్యమంత్రి గారికి విన్నవించుకోవడం జరుగుతుంది. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు ఎన్ని ఎన్నికలకు ముందు మీరు ఆల్రెడీ ముదిరాజులకు వాగ్దానం చేయడం జరిగింది. ఈ ముదిరాజులను బీసీ నుంచి బీసీకు మారుస్తానని మీరు చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు మీ చేతిలో ఉన్న నిర్ణయాన్ని ఈరోజు మీ చేతిలోనే నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ మీరు ఏదైతే వాగ్దానం ఇచ్చారో ఆ వాగ్దానాన్ని వెంటనే నిల నిలబెట్టుకోవాలని, ఈ ముదిరాలను బీసీ నుంచి బీసీకు మార్చాలని ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మన సుప్రీంకోర్టులో ఈరోజు ఎస్సీ వర్గీకరణ చేయాలని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇవ్వగానే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఒకటే ఒక మాట అనడం జరిగింది. అన్ని రాష్ట్రాల కన్నా మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రంలోనే ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పడం జరిగింది. నిజంగా మేము ముదిరా అందరం కూడా ఎస్సీ వర్గీకరణ పట్ల మేము స్వాగతిస్తున్నాం, సంతోషం కూడా వ్యక్తి వ్యక్తం చేస్తున్నాం. మా దళిత సోదరులందరికీ కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆ ఎస్సీ వర్గీకరణ మీద పోరాటం చేసిన మందకృష్ణ కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కానీ అదే సుప్రీంకోర్టు ద్వారా ఏదైతే ముదిరాలను బీసీ నుంచి బీసీకు మార్చుకునే అంశం రాష్ట్ర పరిధిలోనే ఉంది, రాష్ట్ర ప్రభుత్వమే సమస్య పరిష్కరించుకోవాలని జడ్జిమెంట్ ఇచ్చినప్పటికీ కూడా గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దాని మీద స్పందించకుండా ఇప్పటికీ కూడా ముదిరాలను తప్పుదోవ పట్టించే విధంగా ఈ సమస్య ఇంకా సుప్రీంకోర్టులోనే ఉంది, నేను పెద్ద పెద్ద లాయర్లను పెట్టి మీ సమస్య పరిష్కరించ పరిష్కరిస్తానని ఈరోజు బహిరంగ సభలో చెప్పడం అనేది ఈరోజు ముదిరాజ్ జాతిని మొత్తాన్ని కూడా తప్పుదోవ పట్టించే విధంగా ఉందని ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను మరొకసారి తెలియజేస్తున్నాను. కాబట్టి రేవంత్ రెడ్డి గారు, నేను ఈ సందర్భంగా మీకు తెలియజేసేది ఏంటంటే ముదిరాల యొక్క రిజర్వేషన్ అంశం, ఈ ముదిరాలను బీసీ నుంచి బీసీకు మార్చే ప్రక్రియ అనేది రాష్ట్ర ప్రభుత్వం చేతిలోనే ఉంది, రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంది, రాష్ట్ర ప్రభుత్వ బీసీ కమిషన్ పరిధిలో ఉంది. కాబట్టి మీరు నిజంగా మీపై మీకు నిజంగా ముదిరాలపై చిత్తశుద్ధి ఉన్నట్లయితే, నిజంగా ముదిరాను బీసీ నుంచి బీసీకు మార్చాలని మీకు ఒకవేళ మనసులో ఉన్నట్లయితే, మీరు ఏదైతే వాగ్దానం ఇచ్చారో అది నిజంగా మీరు నిలబెట్టుకోవాలనుకుంటే మీ పరిధిలో ఉన్న అంశాన్ని, మీ అధికారాన్ని వినియోగించి బీసీ కమిషన్ ద్వారా వెంటనే ముదిరాలను బీసీ నుంచి బీసీకు మార్చి అనేక దశాబ్దాల అనేక దశాబ్దాలుగా మా ముదిరాజ్ బిడ్డలు, మా ముదిరాజ్ సోదరులందరూ కూడా పోరాటం చేస్తున్న మా ముదిరాలకు చిరకాల వాంఛ, చిరకాల కోరికగా ఈరోజు వాళ్ళ ఆత్మగౌరవ సమస్యగా మారిన ఈ బీసీ నుంచి బీసీ రిజర్వేషన్ అనేది మీరు వెంటనే మార్చాలని ఈ షామీర్పేట మండలం నుంచి షామీర్పేట మండల ముదిరాజ్ మహాసభ అందరి ఆధ్వర్యంలో ఈరోజు మీకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. జై ముదిరాజ్, జై జై.